సంతపేట సిపిఐ కార్యాలయం నందు సిపిఐ జిల్లా కార్యదర్శి దామ అంకయ్య మీడియా సమావేశం అనంతరం మీడియాతో మాట్లాడుతూ డబుల్ ఇంజన్ సర్కార్ వాళ్ళు ప్రవేశపెట్టిన అటువంటి పనులు రాయితీ గురించి ప్రశ్నించడం జరుగుతోంది. ఉదాహరణకు డబుల్ ఇంజన్ సర్కార్ GST తీసుకొచ్చే సందర్భంలో ఒక దేశం ఒకే పన్ను అనే పద్ధతిలో చెప్పారు. ఒకే దేశం ఒకే పన్నులు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరాలకు పదకొండు లక్షల కోట్ల రూపాయలు గవర్నమెంట్ ఆదాయం వచ్చింది. రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండులో పదమూడు లక్షల ఎనభై కోట్ల ఆదాయం వచ్చింది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో పద్దెనిమిది లక్షల కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది. ఈ సందర్భంగా దోపిడీ చేస్తున్నట్టే కదా అంటూ మీడియా సమావేశంలో తెలిపారు. కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి దామ అంకయ్య, శానవాస్ తదితరులు పాల్గొన్నారు.
GST ప్రభావం ప్రజల మీద ఎక్కువగా ఉందని, సంస్కరించడం ద్వారా ప్రజలకు మేలు జరుగుతుందని, దాదాపు ఎనభై వేల కోట్ల రూపాయలు లాభం జరుగుతుందని, ఆ మేరకు ప్రతి కుటుంబానికి ఇరవై నుంచి ఇరవై ఐదు వేల సంవత్సరానికి ఆదాయం వస్తుందని చెప్పని కూటమి ప్రభుత్వం అంటే డబుల్ ఇంజిన్ సర్కార్ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఈ మధ్య మన రాష్ట్రంలో ఇదే రోజున ఒక సమావేశం జరుగుతున్న కర్నూలులో. ఏమిటి సారాంశం అంటే, ఈ సమావేశంలో GST వల్ల ప్రజలకు జరిగిన మేలు గురించి వివరించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఉదాహరణకి GST ఒకే దేశం ఒకే పన్ను ఒకే విధానం చెప్పి చెప్పి చెప్పడం జరిగిన తర్వాత ఇరవై ఇరవై ఒకటిలో పదకొండు లక్షల ముప్పై వేల కోట్ల రూపాయలు GST ద్వారా ఆదాయం వచ్చింది. తర్వాత ఇరవై ఒకటి ఇరవై రెండులో పద్నాలుగు లక్షల ముప్పై వేల కోట్ల రూపాయలు లక్ష ముప్పై వేల కోట్ల రూపాయలు ఆదాయం వచ్చింది. ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు వచ్చేసి పద్దెనిమిది లక్షల కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది. ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు వచ్చి దాదాపు పద్దెనిమిది లక్షల కోట్ల రూపాయలు ఆదాయం వచ్చినట్టుగా గణాంకాలు తెలియజేస్తున్నాయి. అంటే ప్రజలను దోచుకోవడంలో యథేచ్ఛగా జరిగినాయి అనేది వాళ్ళే చెప్తున్నారు. అంటే ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి డబుల్ ఇంజిన్ సర్కార్ వాళ్ళు ప్రధానంగా జనానికి లేక ప్రజానికానికి దేశానికి చెప్పాల్సిన ప్రధానమైన అంశం ఏంటంటే, ఇప్పటి వరకు దోపిడీ చేసి ఇక్కడి నుంచి దోపిడీలు ఎనభై వేల కోట్ల రూపాయలు ఆదాయం చేశామని చెప్పి చెప్పడం ద్వారా దొంగతనాన్ని వాళ్ళే అంగీకరించినట్టయింది. అలాగే ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి సుమారుగా యాభై కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నారు. ఇన్ని చేసి కూడా ప్రజానీకానికి ఏ విధమైన మేలు జరిగే పద్ధతిలో చెప్పడం లేదు. వాళ్ళు GST తగ్గించడం ద్వారా లాభం జరిగిందని చెప్తున్నారే తప్ప ఇప్పటి వరకు ఏ మందుల షాపుల్లో కానీ లేకుంటే వివిధ చిల్లర అంగళ్ళల్లో కానీ మరొక చోట కానీ రేట్లు తగ్గిన దాఖలాలు ఎక్కడా కనపడడం లేదు. అదే సందర్భంలో రైతుల దగ్గర అత్యంత తక్కువగా ఖర్చుగా కొంటున్నారు. ఇప్పటికీ ఈ GST అమలు కాలేదు. ఒకటి. రెండోది, ఈ డబుల్ ఇంజిన్ సర్కార్ వాళ్ళు ఇంకా జనాన్ని మోసం చేయడానికి ప్రయత్నిస్తున్నారు తప్ప మరొకటి లేదు. ఉదాహరణకు పెట్రోలు డీజిల్ మీద లక్షల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం ఆదాయం తీసుకుంటున్నారు. దీన్ని GSTలో చేర్చడం లేదు. అంతర్జాతీయంగా డాలర్తో పోల్చినప్పుడు బ్యారెల్ అరవై మూడు అరవై మూడు డాలర్స్కి ఇస్తున్నారు. అంటే వీళ్ళు GST పెట్టినప్పుడు నూట యాభై డాలర్లు ఉన్నది అరవై మూడు డాలర్లకు వచ్చినా కూడా డీజిల్ పెట్రోల్ ధరలు తగ్గించలేదు. అలాగే తగ్గిన డీజిల్ పెట్రోల్ అంతర్జాతీయ మార్కెట్లో స్థిరంగా ఉంది కాబట్టి నేటి వరకు తగ్గించకుండా ప్రజలను మోసం చేస్తున్నారు. ఈ జిఎస్టీని తగ్గించామని చెప్పి చెప్పడం ద్వారా ఎక్కువ సరుకులు కొంటే తిరిగి ప్రభుత్వానికి సరుకులు ఎక్కువ కొనడం ద్వారా ఏ విధమైన నష్టం జరగకుండా ఇప్పుడు ఈ సంవత్సరం మనకి ఇరవై లక్షల కోట్ల రూపాయలు ఆదాయం వచ్చిందన్నారు. వచ్చే సంవత్సరం ఇరవై ఐదు లక్షల కోట్లు ఉంది తప్ప మరో విధం కాదు. అంటే చాణక్యుడుగా చెప్తున్నారు అప్పట్లో జనం దగ్గర నుంచి సొమ్ము తీసుకోవాలంటే జలగలాగా, అంటే వాళ్ళు చురుకు పుట్టకుండా లాక్కోవాలనే పద్ధతులు వ్యవహరిస్తున్నారు. అలాగే ఈ పద్ధతుల్లో దోపిడీ చేస్తున్నారు. అంటే జలగాన్ని రక్తాన్ని పీల్చినట్టుగా ప్రజల రక్తాన్ని పీలుస్తున్నారు. ఈ GST వల్ల ప్రజానీకానికి మేలు లేదు. ప్రజానీకం అంతా ఈ వాస్తవాన్ని గ్రహించి డబుల్ ఇంజిన్ సర్కార్ను సాగనింపవలసిన అవసరం ఉందని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు దామాంకయ్య, సిపిఐ జిల్లా కార్యదర్శి.